ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 9వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం మంచి ఆరోగ్యం ఉంటుంది, విజయవంతమైన కెరీర్ ఉంటుంది. అలాగే ఈ వారంలో ఏదైనా ఆర్థిక నిర్ణయం లభిస్తుంది. ఇంకా మీరు ఇంతకుముందు ఎదుర్కొన్న సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఈ సమయంలో పూర్తిగా రాణించే అవకాశం ఉంది. ఈ వారం మీరు మీ నిర్ణయాలకి కట్టుబడి ఉంటారు. ఇందులో మీరు విజయం కూడా పొందుతారు. మీ కృషి మరియు సామర్థ్యం రెండూ పెరుగుతాయి. మీ రాశిపై శుభగ్రహాల ప్రభావం మీకు మంచి విజయాన్ని అందిస్తుంది. మీరు మీ ఆర్థిక పరిస్థితి గురించి చాలా స్పృహతో ఉంటారు. అందుకే మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రత్యేకంగా ఆసక్తి చూపుతారు. కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. దూరదేశంలో ఉంటున్న స్నేహితుల నుంచి శుభవార్తలు పొందే అవకాశం ఉంది. మీరు మతపరమైన విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆది శనివారాలు శుభప్రదంగా ఉంటాయి. అయితే మీరు వైవాహిక జీవితంలో కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి గురించి ఆందోళన చెందుతారు. అశ్విని నక్షత్రంలో కుజుడు శనిదేవుడి ప్రభావంలో ఉంటాడు. దీనివల్ల విదేశాల్లో నివసించే ప్రజల సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మీపై అన్ని బాధ్యతలు తీసుకోకండి. ఇది మీ ఒత్తిడిని పెంచుతుంది మరియు మీ పని సామర్థ్యాన్ని కూడా తగ్గిస్తుంది. మీరు ఇతరుల విషయాల్లో అనవసరంగా చిక్కుకోవాల్సి రావచ్చు. ఎడమ కంటిలో నొప్పి యొక్క ఫిర్యాదు ఉండవచ్చు. మీ దినచర్యని సమతుల్యంగా ఉంచుకోండి మరియు వైవిధ్యమైన మరియు పోషకమైన ఆహారాన్ని తీసుకోండి. సోమ బుధవారాలు బలహీనంగా ఉంటాయి. మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీరు మీ సొంత ఇల్లు కొనాలని ప్రయత్నిస్తుంటే కుటుంబంలో చర్చలు ఉండవచ్చు మరియు మీ పెద్దలు కూడా ఈ వారం అదే సందర్భంలో శ్రద్ధ వహిస్తారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 24 సార్లు ఓం భార్గవాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 10వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.